ఒక చిన్న పల్లెటూరి అమ్మాయి సితార ఆడుతూ మైదానంలో తిరుగుతుంటే, ఒక రోజు పాడైపోయిన, మరచిపోయిన చిన్న దేవి మందిరం కనిపించింది. మట్టి, గడ్డి మధ్య కూరుకుపోయిన ఆ ప్రతిమను చూసి సితార మనసు తట్టింది. ఎందుకు ఎవరూ పూజ చేయట్లేదు? దేవిని ఇలా ఎలా మరచిపోతారు? అని. ఆ చిన్నారి అప్పటినుంచే ఒక నిర్ణయం తీసుకుంది. ప్రతిరోజు కాకుండా ప్రతి విజయదశమి రోజు ఆ దేవి మందిరంలో దీపం వెలిగించి, పూలు పెట్టి పూజ చేయడం మొదలుపెట్టింది. మొదట గ్రామం వాళ్లు సితారని చూసి నవ్వుకున్నారు. కాని కాలక్రమంలో చిన్న అద్భుతాలు జరిగాయి. సితార కుటుంబానికి పంటలు బాగా పండాయి. గ్రామంలో గొడవలు తగ్గాయి. ఎవరూ ఊహించని మార్పులు చోటుచేసుకున్నాయి. ఆ మార్పులు చూసిన గ్రామం వాసులు మొదట నిర్లక్ష్యం చేసినా, తరువాత ప్రతి విజయదశమి సితారతో కలిసి పూజ చేయడం మొదలుపెట్టారు. చిన్నారిని చూసి పెద్దలకు భక్తి పట్ల నమ్మకం పెరిగింది. ఒక విజయదశమి రోజున పూజ జరుగుతుండగా దేవి ప్రతిమ నుండి ఒక అద్భుతమైన కాంతి వెలువడింది. సితార మనసులో ఆనందం వెల్లివిరిసింది. ఆమె అర్థం చేసుకుంది, భక్తి చిన్నది కాదు, నిజమైన భక్తి దేవిని మళ్లీ వెలిగిస్తుంది. అప్పటినుంచి ప్రతి విజయదశమి రోజు గ్రామం మొత్తం ఆ దేవి మందిరాన్ని మరవకుండా పూజ చేస్తూ ఆనందంగా ఉత్సవం జరుపుకుంటూ వచ్చింది. మరచిన దేవి మళ్లీ వెలుగులోకి వచ్చింది.